Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సెబీ ఊపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సో ప్రస్తుతానికైతే నేను రెడీ అయిపోయి బయటికి వెళ్తున్నానండి. ఆల్రెడీ మీకు షేర్ చేశాను కదా కార్కి Accident అయింది అని చెప్పి. బట్ Accident అయితే అలా వదిలేస్తామని చెప్పండి, దాన్ని రిపేర్ చేయించుకోవాలి కదా. ఆ రోజు Accident అయిన రోజు తీసుకొచ్చి కార్ ఇంట్లో పార్క్ చేశాను, మళ్ళీ కార్ తీయలేదన్నమాట. సో ఇప్పుడు తీసుకెళ్ళి రిపేర్ అయితే చేద్దాము అని అనుకుంటున్నాను. చూడాలి ఎంత అవుద్ది ఏంటి అన్నది. డైరెక్ట్గా షోరూమ్కి తీసుకెళ్ళిపో అన్నారు ఈయన. కాకపోతే షోరూంలో చాలా ఎక్కువ ప్రైస్ ఛార్జ్ చేస్తారు, మనందరికీ తెలుసు ఆ విషయము. సో ముందైతే ఏదైనా కార్ డెకార్ షాప్స్ అంటే మా ఇంటి దగ్గర కొన్ని ఉన్నాయి. సో వాళ్ళని అడుగుదాము, ఇన్ కేస్ వీళ్ళే చేసేసేటట్టయితే తక్కువలో అయిపోద్ది కదా అని. ఎందుకంటే వీళ్ళు ఎంత ఛార్జ్ చేసినా సరే షోరూమ్ కన్నా కూడా తక్కువలోనే చా అవుతుంది. అండ్ that to మేము కార్ కూడా చేంజ్ చేయాలని అనుకుంటున్నాం అనమాట. సో అందుకని మరీ ఎక్కువ ఇప్పుడు ఇన్వెస్ట్ చేసే కార్ పైన ఎక్కువ ఇన్వెస్ట్ చేసే ఐడియా లేదు. అందుకని షోరూమ్కి కాకుండా నియర్ బై ఉన్న కార్ డెకార్ షాప్కి తీసుకువెళ్దాం అనుకుంటున్నాను. అసలు ఆయనకి చూపించి ఏంటి ఇది అవుతుందా లేదా, అసలు మళ్ళీ ఫిక్స్ అవుద్దా లేదా అన్నది చూపించాలన్నమాట. సో ఫస్ట్ అయితే వెళ్దాము, అది చూపించి ఏమవుద్ది ఏంటి అన్నది కనుక్కుందాము. హోప్ఫుల్లీ అదే పెట్టేయడానికి అయిపోతుంది అని అంటే తక్కువలో అయిపోద్ది అనమాట. లేకపోతే మళ్ళీ కొత్తది పర్చేస్ చేయాలి ఇలా అని అంటే బిల్ ఇంత అవుతుంది. సో చూద్దాము, ముందైతే కార్ డెకార్ షాప్కి వెళ్ళి అక్కడ ఆయనకి చూపించి మిగతా డీటెయిల్స్ అన్నీ ఏంటి అన్నది కనుక్కుందాం. So let's go. So ఏమంటారో ఏమో కానీ ఇలాంటివి ఏమన్నా అంటే ఎంత చికాకు అనిపిస్తుంది కదా, కానీ తప్పదు. వెరైటీ కనిపిస్తుంది ఆ కార్ అయితే బ్లాక్ అండ్ వైట్లో. ఇక్కడ ఫ్రంట్ డోమ్ పోయింది కదా, అదంతా బ్లాక్ కలర్లో, మిగిలిందంతా వైట్ కలర్లో వెరైటీ కనిపిస్తుంది. ఇదిగోండి కార్ పరిస్థితి అయితే ఇలా ఉంది, అదంతా డోమ్ విరిగిపోయింది. సో విరిగిపోయిన కారును కూడా తుడిచేసాడు మా వాచ్మెన్. ఈ లోపల ఉంది ఇది మా నెంబర్ ప్లేట్తో సహా ఫ్రంట్ డోమ్ అంతా ఇప్పుడు చూడాలి ఇప్పుడు. సో కార్ని అయితే ఇక్కడ షాప్కి తీసుకొచ్చి చూపించాను. యాక్చువల్లీ అది ఇట్లాగా Accident అవ్వగానే అన్నీ వెళ్ళి రోడ్ పైన పడిపోయినాయి కదండి. ఆ ఫ్రంట్ ఉండే డోము, దాని లోపల ఇదిగోండి బ్లాక్ థింగి, ఇవన్నీ ఏవేవో కింద పడ్డాయి అనమాట. ఎందుకైనా మంచిది అని చెప్పి అవన్నీ ఏరుకొని నేను కార్ బ్యాక్ సీట్లో పెట్టుకొని వచ్చాను.
చూసిన తర్వాత ఆయన అన్నారన్నమాట, యాక్చువల్లీ ఇవేవి లేవనుకోండి మళ్ళీ మీరు కొత్తగా స్పేర్ పార్ట్ కొనుక్కోవడం, ఫిక్స్ చేయడం ఇవన్నీ కష్టం అయ్యేవి, మీరు ఇవన్నీ కూడా తెచ్చారు కాబట్టి దీన్నే మళ్ళీ ఫిక్స్ చేయొచ్చు. కాకపోతే యాస్టీస్గా రాదు కానీ కొంచెం డ్రిల్లింగ్ లాగా చేసి స్క్రూస్ అవి పెట్టి ఫిక్స్ చేయొచ్చు అని అన్నారు. ఒకవేళ ఇక్కడ కాకపోతే అప్పుడు షోరూమ్కి వెళ్దాంలే అని అనుకున్నాను అనమాట. ఎందుకంటే స్పేర్ పార్ట్స్ ఏమైనా కొనాలి అలా అని అంటే షోరూమ్కి వెళ్ళడమే బెటర్. సో షోరూమ్కి వెళ్ళేటట్టయితే ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేద్దాము అని అనుకున్నాము. సో బట్ ఇక్కడ ఈయన ముందు నేను ట్రై చేస్తాను, అయిపోతే మీకు తక్కువలోనే అయిపోతుంది, ఇవే పెట్టేసే పని అయితే తక్కువలోనే అయిపోద్ది అన్నారన్నమాట. సో అక్కడ మెకానిక్ అవన్నీ పెట్టి ట్రై చేస్తూ ఉన్నారు. ఎస్, జనరల్గా కార్కి మనకి ఇన్సూరెన్స్ ఉంటుంది, కాకపోతే క్లెయిమ్ చేసుకునేటప్పుడు అమౌంట్ కూడా అంత కొంచెం ఎక్కువదైతేనే క్లెయిమ్ చేసుకుంటే బెటర్ అనమాట. అందుకనే షోరూమ్కి తీసుకెళ్ళి అట్లా అయితే క్లెయిమ్ చేసుకుందాము అని అనుకున్నాము. ఇట్లా అనుకోండి పెద్ద అవ్వదు. కాకపోతే పెయింట్ ఇవన్నీ ఉంటాయి కదా, కొన్ని కొన్ని చోట్ల గీతలు పడిపోవడము ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అవన్నీ పెయింటింగ్ అవన్నీ చేయాలి అని అంటే మళ్ళీ అప్పుడు కొంచెం ఎక్కువ అవుద్ది అన్నారన్నమాట. సరే ముందైతే ఈ డోమ్ ఫిక్స్ అయితే బెటర్ కదా అని అనుకున్నా. అండ్ ఇలాగా గుద్దడం వల్ల ఇంపాక్ట్ పడుతుంది కదా, సో ఇంజిన్ కానివ్వండి లోపల అదంతా కరెక్ట్గా ఉందా లేదా, ఏమన్నా ప్రాబ్లం అయిందా అని చెప్పి మొత్తం అవన్నీ కూడా చెక్ చేయమని అన్నా అనమాట. సో అందుకని అవన్నీ చెక్ చేస్తున్నారు. Accident అయిన తర్వాత నేను ఇవన్నీ తీసుకొని కార్లో పెట్టుకొని మళ్ళీ మెల్లగా డ్రైవ్ చేసుకుంటూ వచ్చేసా కదా ఇంటికి కార్ తీసుకొని. చాలామంది కమెంట్ చేశారన్నమాట, Accident అయిన వెంటనే ఒక్కొక్కసారి ఫైర్ క్యాచ్ చేసే ఛాన్స్ ఉంటుంది, వెంటనే స్టార్ట్ చేయకుండా పక్కకు పెట్టేసి క్యాబ్లో రావడమే బెటర్ అని చెప్పి. కాకపోతే ఏమో అప్పుడు అలా తట్టింది, అలా చేశాను. బట్ ఇప్పుడు అనిపిస్తుంది అనమాట, ఓహో నేను ఈ పార్ట్స్ అన్నీ తెచ్చుకొని మంచి పని చేశాను అనమాట. ఏవేవో ఇరిగిపోయి చాలా పడిపోయినాయి అనమాట రోడ్ పైన, చిన్న చిన్న ముక్కల్లా కూడా కొన్ని పడిపోయినాయి. ఆ చిన్న చిన్న ముక్కలను అయితే నేను ఏం చేయలేదు, కానీ మిగతా పెద్ద పెద్దగా ఉన్నాయన్నీ అయితే లోపల పెట్టాను. ఇంకా తెచ్చి మంచి పని చేశాను అనమాట అని అనిపించింది. ఇంకా అవన్నీ ఫిక్స్ చేసేస్తున్నారు, అవుతుంది ఫిక్స్ అవుద్ది అన్నారు. అమ్మయ్యా అని అనుకున్నా. అండ్ ఎక్కువసేపు ఏం పట్టదు, త్వరగానే అయిపోతుంది, మీరు వెయిట్ చేస్తా అంటే వెయిట్ చేయండి అని అన్నారు. సో అందుకని అక్కడే చూస్తూ ఉన్నా అనమాట, ఎందుకంటే తెలియదు కదా ఏదవుద్ది ఏంటి, ఈ పార్ట్ లేదు మళ్ళీ తేవాలి అని ఏమన్నా చెప్తారో ఏమోనని చెప్పి నేను కూడా ఇంకా అక్కడే ఉండి దగ్గరుండి చూసుకుంటూ ఉన్నా అనమాట కార్ని. ఇంకా ఏవో స్క్రూస్ అవి ఇవి వేసి ఫిక్స్ చేస్తున్నారన్నమాట. నార్మల్గా అయితే లోపల వాటికి ఫిట్టింగ్స్ ఉంటాయి, ఆ ఫిట్టింగ్లో ఇది వెళ్ళి కరెక్ట్గా కూర్చోవాలన్నమాట ఫ్రంట్ డోమ్ అంతా వెళ్ళి. బట్ అలా కూర్చోవట్లేదు అని స్క్రూస్ వేసి ఫిట్ చేస్తున్నారు. పర్వాలేదు అలా ఫిట్ చేసినా పర్లేదు, నాకు ఫిట్ అవ్వాలి అన్న, ఎందుకంటే ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ ఇయర్స్ పైన అయిపోయింది కదండి కారు కొని. సో ఇంకా ఇంకా ఫిఫ్టీన్ కాలేదు, ఫోర్టీన్ ఇయర్స్ అవుతుందన్నమాట. సో ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత మనం ఏ కార్నైనా సరే మళ్ళీ కొంచెం రిజిస్టర్ చేసి ఇట్లాంటివన్నీ కొంచెం చేయాలి, ఆ ప్రాసెస్ అంతా చేయాలి. సో ప్రస్తుతానికైతే ఎక్కువ పెట్టుబడి పెట్టే ఉద్దేశం లేక జస్ట్ అలా చేంజ్ చేసాం. ఒకవేళ ఇలా చేసినా ప్రాబ్లం ఏం లేదన్నారు వాళ్ళు, కార్ అంతా చెక్ చేశారు కదా, ఇంజిన్ కానీ ఇవన్నీ చెక్ చేశారు, ఏం ప్రాబ్లం లేదు, మీరు హ్యాపీగా వాడుకోవచ్చు అన్నారు. వాళ్ళు ఇంకా చెప్తున్నారు అనమాట, మార్చాలనుకుంటున్నా అంటే మీరు మార్చేదంటే మాకే చెప్పండి మాకే చెప్పండి అని అంటున్నారు. జనరల్గా ఉంటాయి కదా వాళ్ళకి ఏమైనా కమిషన్ రావడమో ఎక్కువ చేసుకొని అమ్ముకోవడమో అన్నీ రిపేర్ చేసి ఇట్లా ఉంటాయి కదా, సో ఏదన్నా ఉంటే మాకే చెప్పండి అని అన్నారు. ఓకే అమ్మేటప్పుడు మీకే చెప్తాంలేండి నేను చెప్పా.
అండ్ చెయ్యి అయితే ఇప్పుడు బాగానే ఉందండి, పెయిన్ అది కూడా చాలా తగ్గింది, స్వెల్లింగ్ కూడా కొంచెం తగ్గింది. ఇంకా కొద్దిగా ఉంది కానీ అంత ఇబ్బందికరంగా ఏమీ లేదు, పనులన్నీ అయితే చేసుకోగలుగుతున్నాను. కాకపోతే వెయిట్స్ లిఫ్ట్ చేయడాలు లాంటివి ఏమీ చేయొద్దన్నారు. సో బైక్ కూడా డ్రైవ్ చేయట్లేదు, ఇంకా బైక్ కూడా తీయలేదు అప్పటి నుంచి. ఇంకా కార్ మాత్రం తీసా. కార్ అంటే ఎక్కువ స్ట్రెయిన్ ఏం పడదు కదా హ్యాండ్ పైన అన్నట్లుగా డ్రైవ్ చేసి చూద్దాము, పెయిన్ లేకపోతేనే డ్రైవ్ చేద్దాము, లేకపోతే లేదు అనుకున్నా కానీ ఏం లేదు, నొప్పి ఏమీ లేదు. It's completely all right now. కాకపోతే కొద్దిగా వెయిట్ అది లిఫ్ట్ చేయకుండా దానిపైన ఎక్కువ స్ట్రెయిన్ పడకుండా అయితే చూసుకుంటున్నాను. వీకెండ్ అంతా కూడా కంప్లీట్ రెస్ట్ మోడ్లో ఉన్నానండి. ఇంకా ఏ పని కూడా చేయలేదన్నమాట, లిటరలీ చిన్న పని కూడా చేయలేదు, అన్నీ మా వారే చూసుకున్నారు. అందుకనే ఏమో కొంచెం త్వరగా హీల్ అయింది. ఫైనల్లీ మన కార్ అయితే అయిపోయింది, ఫిక్స్ అయిపోయింది. Wait, I'll show you. ఇలా స్క్రూ వేసి ఇక్కడ ఇక్కడ ఇదంతా గీరకపోయింది ఇట్లా. దీనికైతే పెయింట్ వేయాలంట కానీ కష్టమే. అండ్ ఇది కూడా ఇట్లా ఇట్లా అయిపోయింది. ఇక్కడ కూడా ఒక స్క్రూ వేసి ఇలా ఫిక్స్ చేశారు. సాలిడ్గా ఫిక్స్ అయిపోయింది. అలాగే స్టీరింగ్ కవర్ కూడా మార్చేసా. Here is the new steering cover. Hello guys, we are back home. Car మంచిగా అయిపోయింది, షోరూమ్కి తీసుకువెళ్ళాల్సిన పని పడలేదు. అండ్ బంపర్ కూడా మంచిగా ఫిక్స్ చేశారు. బంపర్ అంటారా దాన్ని, ఏమంటారు? బంపర్ అనే అంటారు అనుకుంటా, యా బంపర్ అనే అంటున్నారు. సో అది కూడా ఫిక్స్ అయిపోయింది. Wait, I'll show you. So ముందు వెళ్ళేటప్పుడు ఎలా ఉందో చూసారు కదా, that's the new one. So మొత్తానికి తక్కువలోనే అయిపోయింది. అండ్ ఈవినింగ్ మా వారు చూసి సర్ప్రైజ్ అయిపోవాలన్నమాట. నేనైతే ఇంకా చెప్పలే లేదు అసలు తీసుకువెళ్ళాను, రిపేర్ చేయించాను, నేను అసలు నేను వెళ్ళాను కూడా చెప్పలేదు. సో డైరెక్ట్గా చెప్ప చెప్పను కూడా ఇప్పుడు డైరెక్ట్గా ఆయన ఈవినింగ్ ఆఫీస్ నుంచి వస్తారు కదా, అప్పుడు చూసి సర్ప్రైజ్ అయిపోవాలి, అదనమాట matter. So yeah finally work done. అంటే ఇలాంటి పని ఎప్పుడు చేయించలేదు కదా, సో ఇప్పుడు నేను చేయించేసరికి I'm feeling happy. Okay, జనరల్గా సర్వీసింగ్కి ఇవ్వడం, ఏదైనా చిన్న చిన్న రిపేర్లు అయితే చేయించడం ఇలాగే తప్ప ఇలాగా Accident అయిపోతే దాన్ని మళ్ళీ బంపర్ ఊడిపోయి మళ్ళీ ఇలా అయిపోతే మళ్ళీ పెట్టించడం లాంటివి చేయలేదు కాబట్టి I'm happy.
హలో అండి, I'm back home. Repair అయిపోయింది కదా, ఇంటికి వచ్చేసాను. అండ్ కార్ మంచిగానే ఫిక్స్ అయిపోయింది. సో షోరూమ్కి తీసుకెళ్ళాలి, లేకపోతే ఏవో కొత్త పార్ట్స్ కొనాలి, ఇట్లాంటివి ఏమీ అవ్వలేదు. జనరల్గా మనం స్పేర్ పార్ట్స్ లాంటివి ఏమన్నా ఎక్స్ట్రా కొనాల్సి వచ్చింది అలా అని అనుకుంటే ప్రైస్ ఎక్కువ అవుద్ది అనమాట. బట్ దాన్నే ఎలా అయితే ఏంటి ఫిక్స్ చేసేసారు. So I'm happy for that. తక్కువలోనే అయిపోయింది నేను అనిపించింది. అండ్ అలాగే కార్ స్టీరింగ్ది కూడా అది ఉంటుంది కదా, గ్రిప్ ఉంటుంది కదా, ఆ గ్రిప్ కూడా కొంచెం లూజ్గా ఉందన్నమాట. సో అంటే బాగానే ఉంది కానీ కొంచెం మనం ఇలా తిప్పినప్పుడు ఆ గ్రిప్ కొంచెం ఇలా మూవ్ అవుతుంది. సో కొత్తది వేయించుకుంటే బెటర్ కదా అని చెప్పి కొత్త గ్రిప్ ఒకటి కూడా వేయించేసాను. సో కార్ అయితే మళ్ళీ బ్యాక్ ఇన్ కండిషన్. అండ్ ఇప్పుడు మళ్ళీ మేము బయటికి వెళ్ళిపోతున్నాం అనమాట. ఎక్కడికి అని అంటే యాజ్ యూజువల్గా ఎక్కడి నుంచి వస్తుంటే Accident అయిందో అక్కడికే వెళ్తున్నాం అనమాట మళ్ళీ, which is for that swimming. రే రెడీయా?
జనరల్‌గా ఇలాంటిది ఏమన్నా జరగగానే మళ్ళీ మనం కార్ గానీ, బైక్ గానీ డ్రైవ్ చేయాలి అనంటే కొద్దిగా భయం అనిపిస్తదండి. జనరల్‌గా కామన్‌గా అలా అనిపిస్తది కదా Accident తర్వాత. బట్ అలా అనుకోని అక్కడితో ఆగిపోకూడదు. అలా ఎంతసేపు అనుకుంటాం చెప్పండి? ఇంకా అలా భయపడుకుంటూ కూర్చుంటే మనకి ఏ పనులు సరిగ్గా సాగవు. సో, అందుకని ఇంకా లేదు ఇదో పెద్ద విషయం కాదు. I can do this, I can handle this అని అనుకున్నాను. అండ్ అలాగే ఆహ్, నాన్న, బాబాయ్, అమ్మ, మామయ్య అందరూ కూడా అదే చెప్పారనమాట. ఎందుకు నీ తప్పేమీ లేదు. నువ్వు పర్ఫెక్ట్‌గానే డ్రైవ్ చేస్తున్నావు. ఎదుటి వాళ్ళు వచ్చి బ్యాంగ్ చేస్తే ఏం చేయలేము కదా! ఇంక దాని గురించి ఎక్కువ ఆలోచించొద్దు. జో హో గయా సో హో గయా అందరూ ఇదే చెప్పారనమాట. సో, నేను కూడా ఇంకా దాని గురించి ఎక్కువ ఆలోచించడమో, దాని గురించి ఎక్కువ భయపడడమో లాంటివి అస్సలు చేయకూడదు అనుకున్నా. Yeah! I can do this. There's nothing happened అని అనుకున్నా. ఇంకా కార్ తీసా అనమాట. సో, డ్రైవ్ చేసిన తర్వాత ఇంకా నాకు మంచిగా అనిపించింది యాక్చువల్లీ. ముందన్నా కొద్దిగా డౌట్ ఉండేదేమో గానీ ఇప్పుడు అసలు ఆ డౌట్ కూడా లేదు. Yeah! I'm perfectly all right. And నాకు ఎటువంటి భయము లేదు అని అనుకున్నాను. ఏదో మూవీలో అల్లు అర్జున్ కూడా చెప్తారండి, భయపడటంలోనే పడటం ఉంది, మనం పడద్దు లెగుద్దాము అని చెప్పి. అలాగా మనం భయపడితేనే ఇంకా ఎక్కువ నెగిటివ్ ఇంపాక్ట్స్ ఉంటాయి. సో, దీనికి భయపడాల్సిన అవసరం అయితే లేదు అని అనుకొని ధైర్యంగానే డ్రైవ్ చేశాను. And it went everything well, అంతా బాగా జరిగిపోయింది. అండ్ మీరందరూ కూడా చాలా మంది కమెంట్స్ చేశారండి. కమెంట్ చేసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీ కన్సర్న్కి, మీ లవ్కి, మీ సజెషన్స్కి thank you, thank you, thank you so much. And hand కూడా ఇప్పుడు కంప్లీట్లీ బాగానే ఉంది. ఇంకొద్దిగా ఎక్కువ స్ట్రెయిన్ చేయకుండా రెస్ట్ తీసుకుంటే సరిపోతుంది. So that's it for today friends. See you all in another video. Till then take care and bye.